మీరు ఏం చేయాలంటే ఇక్కడ నేను నా లోపల ఉన్న ఆనందానికి కనెక్ట్ అవ్వాలి. ఓకే, నేను అప్పుడప్పుడు నవ్వుతుంటా. నేను నవ్విన వెంటనే ఎంత మీరు ఫాస్ట్ నవ్వుతే అంత మీరు బాగా కనెక్ట్ అయినట్టు అనమాట. ఓకేనా? అప్పుడప్పుడు <laughs> అంట, అలా మీరు <laughs> అనాలి. ఎంత ఫాస్ట్గా అంటే దానిలో గ్యాప్ ఉంటుంది కదా, ఎన్ని మిల్లీ సెకండ్స్ గ్యాప్ ఉంటుంది. కానీ ఆ మిల్లీ సెకండ్స్ గ్యాప్ ఎవరికి తక్కువ ఉంటుందో నేను అబ్జర్వ్ చేస్తాను, వాళ్ళు ఫాస్ట్ కనెక్ట్ అవుతారు. ఓకే, ఓకేనా? క్లియర్? అది ఇంపార్టెంట్ మనకేంటి దానికి మన లోపల ఉన్న ఆనందమే మరి భగవంతుడు అనమాట. భగవంతుడు ఎక్కడ ఉన్నాడు? మన లోపల ఉన్న ఆనందంలోనే ఉన్నారు. ఓకేనా? ఆనందం అప్పుడప్పుడు నవ్వినప్పుడు ఎక్స్ప్రెస్ అవుతుంది. ఎక్స్ప్రెస్ అవ్వడమే అదే గొప్ప విషయం. మనం నవ్వడం అనేది చాలా ఎన్లైటన్మెంట్ లక్షణము. పిల్లలందరూ వాళ్ళ ఎన్లైటన్మెంట్ దగ్గర ఉంటారు కాబట్టి వాళ్ళు ఫాస్ట్గా పికప్ చేసే అవకాశం ఉంటుంది.